హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది చీకట్లో లేచిన ఒక్కరోజు పనులంటే ఇట్లుంటాయి ఇంట్లో. రోజు ఇట్టనే ఉంటాయి ఆడవాళ్ళకంటే ఇన్ని పనులు. కానీ కొంచెం పొద్దుగాల లేచినామంటే అన్ని పనులు టక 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 చేసుకోవచ్చు. లేట్ అయి లేచినామంటే అస్సలకే పనులు కావు. చీకట్లో లేచినామంటే బండలు అయిపోతాయి, కసువులు అయిపోతాయి, వంటలు అన్ని పనులు అయిపోతాయి. ఇప్పుడు ధనుర్మాసం కదా, అప్పటికే కసువులు బండలు చీకట్లో లేచినందుకు అంత పని అయిపోయింది. 6కంతా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ముగ్గేస్తున్నా, మంచిగా వేస్తున్నా ముగ్గు. ఇప్పుడు ధనుర్మాసం కాబట్టి మంచిగా వేసుకుంటే బాగుంటుందని ఒక ఫీలింగ్ వేసిన. క్యారేజ్ కట్టి పంపించాలని డోన్కి ఫాస్ట్ ఫాస్ట్గా బయట పనులు అయిపోయింది, ఇంట్లో పని. ఇట్లా గ్యాస్ నీట్గా తుడుచుకున్నామంటే గ్యాస్ కల్లే చూసుకోబుద్ది అవుతుంది. అప్పటికే పాలు వచ్చినాయి 6 గంటలకల్లా. పాలు పెట్టేసిన. మాకు బరగొడ్డు పాలు వస్తాయి పొద్దున్నే. పల్లెటూరు కాబట్టి ప్యాకెట్ పాలు ఏం అవసరం లే, ఇవి దొరుకుతాయి కాబట్టి. ఇట్లా గ్యాస్ నీట్గా ఉందంటే అట్లే చూసుకోబుద్ది అవుతుంది. రోజు ఉరుకులు పరుగులు ఉంటాయి. జనవరి వచ్చింది కదా, న్యూ ఇయరు. మా వాడు సొంతం తెచ్చుకున్నాడు ఈ సంవత్సరం బట్టలు. ప్రతి సంవత్సరం నేను తెస్తుంటిని, ఈ సంవత్సరం సొంతం తెచ్చుకున్నాడు. తాజాగా ఉంది అది కరివేపాకు. పూజ చేద్దామని పూలు తెంపి పెట్టుకున్న, పూతగడ్డ వంట చేసేది ఉంది కాబట్టి. ఇంకా నిమ్మకాయలు కూడా తెప్పి ఇచ్చింది ఇంటి పక్కనేమో, నిమ్మకాయ చట్నీ చేసుకుంటావేమోని. చేసేకి అస్సలు టైమే ఉండదు. అవి అట్లే వాడిపోతున్నాయి. ఎప్పుడు కొంచెం వీలు ఉన్నప్పుడు చేద్దామని అట్లే కవర్లో పెట్టిన. బాగుండాయి నిమ్మకాయలు అయితే, బాగా పండిపోయినాయి. చేసుకోవాలనుకుంటున్నా కానీ చేస్తా ఎప్పుడో పారని అట్టే పెట్టిన. గోరంటాకు కూడా అట్లనే పండక్కని తెంపించుకున్న. దీన్ని పెట్టుకునే టైం లేదు. పండగలో మిషన్ కుట్టుకుంటుంటే ఇంక టైలర్ల పనులు అంటే తెలిసినదే, టైలర్లకి అయితేనే అర్థమవుతుంది, అందరికి అర్థం కాదులే. పండగ బట్టలు ఉండేప్పుడు అసలు నైట్ వరకు కుట్టడం ఉంటుంది, పొద్దున్న లేస్తే ఉరుకులు పరుగులు పనులు ఉంటాయి. ఇంకా గోరంట్లాకు ఊరికే వేస్ట్ అయిపోయింది. ఇంక ఇది పండుతుందో లేదో కూడా తెలియదు. ఇంకా మిక్స్ పట్టలేను, ఇంక అట్లే పెట్టేసిన, పడేస్తా దాన్ని. ఇంకేం చేస్తావు, దాన్ని పెట్టుకునే టైం కూడా ఉండదు. మా పిల్లలు ఉంటే మిక్స్ పట్టి పెడుతుంటారు, పెట్టుకుంటుంటే నానే మిక్స్ పట్టి పెట్టుకోవాలంటే కాదు. మా పాపలు పెళ్ళి పోయినారు, డోన్లో మా తమ్ముని వాళ్ళు లేరు. అందుకు క్యారేజ్ కట్టి పంపించాల మా ఆయనకి అంగడి కాటికి. అందుకని ఒతుక్కు పప్పుకి, ఒతుక్కు పూతగడ్డకి వేడి నీళ్ళు కాబెట్టిన. వేడి నీళ్ళు వేస్తే పురుగులు గిరుగులు ఉంటే పోతాయి అని పప్పుకి ఇట్లా గ్లాసులో పెట్టినామంటే చింతపండు బ్యాళ్ళు బాగా తొందరగా ఉడుకుతాయి. చింతపండు బ్యాళ్ళు లేక డైరెక్ట్ వేసినామంటే బ్యాళ్ళు ఉడకవు, నీలుతాయి. అందుకే ఇట్లా గ్లాసులో పెట్టినా కొంచెం తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా తెలుసుకుంటారని చెప్తున్నా. పప్పు అయితే అందరికి వస్తుంది. అప్పట్లో కుండల్లో చేసేటోళ్ళం, ఇప్పుడు కుక్కర్లోనే. ఇది కొంచెంసేపు నీళ్ళల్లో వేసినామంటే మగ్గిపోతుంది. ఏమంటే చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవి నీళ్ళు వేస్తలకే చచ్చిపోతాయి. అందుకనే నీళ్ళల్లో వేసిన.
అక్కడ పప్పు అవుతుంది, ఇక్కడ తీసిపెట్టి మళ్ళీ ఇంకా తాలింపు వేయడమే. తాలింపు వేసి రొట్టె చేయాలి, అన్నం చేయాలి, 4 వంటలు నైట్ వరకు. ఇంకా ఓసారి కట్టి పంపిస్తే నైట్ వరకు వస్తుంది క్యారేజ్ అని 4 వంటలు చేసి పంపిస్తున్నా. ఉత్త అన్నం మూట కట్టి పంపిస్తే మళ్ళీ నైట్కి ఇబ్బంది అవుతుందని ఒకటే పారి రొట్టె, పూతగడ్డ, అన్నం, పప్పు 4 వంటలు చేసి పంపిస్తున్నా. ఇంతే, ఇది ఈజీనే ఉంటుంది, కూర బాగా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ అన్నాన్ని పెట్టిన పప్పు అయింది, ఇంకా పప్పు రామల్లా. తొందర తొందర చేస్తున్నా. న్యూ ఇయర్ వస్తుంది, ఇంకా ఇల్లు క్లీన్ చేసేది ఉంది, బట్టలు కుట్టేటి ఉన్నాయి, ఇంకెప్పుడు పనులే ఉంటాయి. ఈ సంవత్సరం అయిపోతుంది, నెక్స్ట్ సంవత్సరం లేకపోతున్నాం అనుకుంటాం కానీ ఎప్పుడు గడిచిపోతుందో తెలియదు సంవత్సరం అంటే. ఇంకా తొందరగా నెల లెక్క ఒక నెలలో అయిపోయినట్టు అయిపోతుంటుంది. అంతే. ఏంటంటే మనకి న్యూ ఇయర్లు మారుతుంటాయి కానీ మనం మటుకు ఇంతే ఉంటాం. చూద్దాం యా సంవత్సరంలో ఎట్ట జరుగుతుందో చూద్దాం. ఈ సంవత్సరం వీటికే లాస్ట్ అయిపోతుంది. 2005లో పోతున్నాము. పూతగడ్డ రెడీ అవుతుంది. ఇంక ఇక్కడ అన్నం కూడా అవుతుంది. అక్కడ తొందరగా ఫాస్ట్గా లేచినామంటే ఇట్లా పనులు అవుతాయి. ఇక్కడ వంట చేసుకుంటూనే ఇక్కడ పూజ చేసేసిన. 9 కల్లా ఇంట్లో బండలు, వంటలు, పూజ అన్నీ అయిపోయినాయి. ఇంకా అర్జెంటు 5 బ్లౌజులు కుట్టేటి ఉండే, నైటే కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా కుట్టి పెట్టాలి. అందుకని ఇంత ఫాస్ట్గా అనమాట. రాత్రి ఏమో నైట్ లేట్ అయిపోతుంది కటింగ్ చేసి అన్నీ హెమ్మింగ్ చేసుకుంటాలకే. మళ్ళీ పొద్దున్నే ఈ పనులల్లో ఉంటాయని ఉరుకులాటనే ఉంటుంది. ఇవన్నీ కొంచెం తగ్గించుకునే రోజు బట్టలు ఉతికేది ఉంటుంది. ఇట్లా ఉంటుంది ఇంటికాడ పని అంటే. చూసేటోళ్ళు ఇంటికాడ ఉంది ఇంట్లోనే ఉంది అనేటట్లు ఉంటుంది. ఇంట్లోనే ఉంటేనే అన్ని పనులు ఉంటాయి. టైలర్ల పనులు కనపడవు. చేనులో పోయేది ఒక్కటే పని ఉంటుంది. ఇంటికాడ ఉన్న వాళ్ళది ఊరుకుంటారు అనుకుంటారు, కానీ అది చేసేటోళ్ళకైతేనే అర్థమవుతుంది. నీళ్ళు వేయరాదు దీంట్లోకి. నీళ్ళు వేసినామంటే మళ్ళీ ఇంకా ఎక్కువ నీళ్ళు నీళ్ళు అయితే దాంట్లోనే నీరు ఉంటుంది. తిరువాత వేసిన వెంబడే నీరు వచ్చేస్తుంది. చింతపండు అట్లా పెట్టినా కదా బేలల్లో, రాముకునేటప్పుడు అట్లా వేసి రాముకున్నామంటే పప్పు అంతా కలిసిపోతుంది. అప్పట్లో నేను ఎప్పుడు కుండల్లో చేసేదాన్ని. నాకు పెళ్ళి అయినాక ఒక్క 10 సంవత్సరాల వరకు కూడా గ్యాస్ తెచ్చుకోలేము. 10 సంవత్సరాలు అయినాక తెచ్చుకున్నాము గ్యాస్. అంతవరకు కూడా కెటిల్ పొయ్యి మీదే చేసిన నేను. కెటిల్ పొయ్యి ఎక్కువ అలవాటు. ఈ మధ్య ఇప్పుడు ఒక 10 సంవత్సరాలు అయింటుంది కెటిల్ పొయ్యిలు, కుక్కర్లు, గ్యాసులు, కుక్కర్లు ఇప్పుడు వాడుతున్నాము. లేకుంటే అప్పుడు కెటిల్ పొయ్యిలో కుండల్లో చేసుకుంటుంటిమి. మా ఇంట్లో మా పెళ్ళి కాకముందు ఎప్పుడు కెటిల్ పొయ్యి, గ్యాస్ కూడా తెలియదు. కిరసనాయిల స్టవ్ అంటుంటారు, ఆ స్టవ్ వాడుతుంటిమి. కుక్కర్లు గిక్కర్లు కూడా తెలియదు. అప్పుడు కొన్ని బ్యాళ్ళు కూడా లే, ఇంటి బ్యాళ్ళే, తోట బ్యాళ్ళు ఉంటుండే. ఇప్పుడు కొనుక్కునే బ్యాళ్ళు అన్నీ ఇంకా ఖర్చులే. ఇప్పుడైతే బరువు బాధ్యతలు అన్నీ తెలుస్తాయి ఈ కాలానికి. అప్పుడు అంతా అట్లనే వెళ్ళిపోతుండే.
ఇక్కడ అది రెడీ అయింది పూతగడ్డ. ఇక్కడ అన్నం పప్పు పూజ కూడా చేసేసిన. రొట్టె చేయాల, మెయిన్ రొట్టె చేసేసి అన్నం వంచినాక రొట్టె చేసేస్తా. అన్నం ఎప్పుడు నేను వంచుతా, కుక్కర్లో గిక్కర్లో పెట్టను. ఎంతసేపు ఉన్నా వంచుకుంటే బాగుంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది, నైట్ వరకు కూడా పాసిపోదు. మనం కుక్కర్లో అట్లా పెట్టినామనుకో క్యారేజ్ కడతాం కాబట్టి ఉండదు, నీరు ఇడుస్తుంది. అందుకని నీరు ఇడిచినా ఇడిచకపోయినా ఇంటికాడున్న నేను కొంచెమైనా వంచుకునేదే చేసుకుంటాను. అట్లనే అలవాటు అయిపోయింది అప్పటి నుంచి కూడా. కెటిల్ పొయ్యి మీద చేసి బాగా అలవాటు వంటలు అయితే. ఇంకా కెటిల్ పొయ్యి మీద అయితే ఇంకా బాగా మగ్గుతాయి నిప్పుల మీద కాబట్టి, కూర్చొని చేస్తాం కాబట్టి బాగా టైము బాగుంటుంది. ఈ గ్యాస్ల మీద చేసేకి అంత ఓపిక ఉండదు. కాకపోతే ఏం చేస్తాం, కెట్టెలు లేవు ఈ సంవత్సరం, మాకు కెట్టెలు కూడా అయిపోయినాయి. కెట్టెలు కొట్టించుకోలేక ఈ గ్యాస్ల మీద పట్టిన, లేకుంటే కెట్టెలు ఉంటే నేను కెట్టెల పొయ్యి ఎక్కువ వాడతాను. ఈ సంవత్సరంలోనే కెట్టెలు లేవు. యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడే కెట్టెలు లేవు, లేకుంటే ఎప్పుడు కెట్టెల పొయ్యి మీద ఎక్కువ వాడుతుంటేనే. ఇంట్లోనే పొయ్యి చట్టం ఉంది కాబట్టి పొగ కూడా బయటకు పోదు. ఇది పప్పులేకి వేస్తున్నా తాలింపు. ఉల్లిగడ్డ ఎర్రగా అయినాక వేస్తే ఇది ఒక టేస్ట్ ఉంటుంది. మామూలు తాలింపు కూడా పెట్టవచ్చు, ఇట్లా కూడా పెడితే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఉల్లిగడ్డ ఎక్కువ ఎర్రగా వేగినాక పప్పులోకి వేసినామంటే మంచి స్మెల్ వస్తుంది, పప్పు కూడా బాగుంటుంది. వంటలు అయితే బాగానే చేస్తాను నేను, మా వాళ్ళకి అందరికీ నచ్చుతాయి. ఏందైనా పప్పు అయినా అన్నమైనా రొట్టెలైనా కర్రీస్ ఏదైనా కూడా కరెక్ట్గా ఉప్పు కారం కానీ కరెక్ట్గా వేసేది అలవాటు బాగుంది చిన్నప్పటి నుంచి కూడా. ఎక్కువ తక్కువ ఎప్పుడు వేయను, ఒకటే కరెక్ట్గా వేసేస్తాను. లావు ఉప్పే వాడతా కాబట్టి పర్ఫెక్ట్గా వేస్తా. చిన్న ఉప్పు వాడితే రాదేమో, వాడను దాన్ని, అదైతే రాదు వేయనీకే. లావు ఉప్పు కాబట్టి పర్ఫెక్ట్గా వేసేస్తాను. ఇట్లా వేసుకున్నామంటే బాగుంటుంది తాలింపు కొద్దీ. క్యారేజ్ కట్టియాలి కదా, కొంచెం గట్టిగానే ఉండాలి, మళ్ళీ అన్నం లేకి చల్లిపోతుందని అంత పలసగా లేకుండా కొంచెం చిక్కగానే చేసిన. ఇక్కడ అన్నం అయింది. అన్నం వంచి రొట్టె చేసేసి క్యారేజ్ కట్టడమే. అన్నం ఇట్లా వంచి పెడతా నేను. కడుగు నీళ్ళు మాకు పాలు పోసేటోళ్ళే తీసుకుపోతారు బరిగొడ్లకి. ఇట్లా వంచి మగ్గబెట్టినామంటే అన్నం బాగా టేస్ట్ ఉంటుంది, పొడి పొడిలా ఆడుతూ ఉంటుంది. ఇట్లా అట్లే పెడతామనుకో రైస్ కుక్కర్లో అన్నం బాగుండదు. ఒక పూటకైతే బాగుంటుందేమో, మళ్ళీ మళ్ళీ బాగుండదు. నాకేమో నచ్చదు, చాలా మంది తింటారులే, నాకేమో నచ్చదు. నాకు ఇట్లానే అట్లా చేసుకుంటేనే మంచిదంట, వంచకుండా. ఇట్లా వంచితే అన్నంలో ఉండేదల్లా మంచి పోతుందంట అంతా. వంచకుండా చేసుకుంటేనే బాగుంటుందంట, కానీ ఇట్లే అలవాటు అయిపోయింది. ఇక్కడ అన్నం మగ్గే లోపల మళ్ళీ రొట్టె చేస్తున్నా. రొట్టెలు చేసి ఇంకా క్యారేజ్ బాక్స్ పెట్టి పంపిస్తే నాకు ఒక పెద్ద పని అయిపోతుంది. అప్పటికే 9 అయింది. ఇంకా ఆటోలల్లో పోతే మళ్ళా ఆటోలు ఉండవు, మళ్ళీ బస్సు టైం వరకు ఏంటి ఉండవు.
కొంచెం లేట్ అయినా క్యారేజ్ ఇక్కడే నిలబడిపోతుందని నా తొందర అంత తొందర అన్నమాట. అప్పటికే చూడు కసువులు, బండలు, అంట్లు, పూజ, అన్నం, పప్పు అన్ని పనులు. ఇంకా కొంచెం చిన్న లేదు కదా, వీటి నుంచి అటు వరకు నూకుతలకి ఒక అర్ధ గంట పడుతుంది. కసువే అర్ధ గంట పడుతుంది, బండలు ఒక అర్ధ గంట, స్నానము, పూజ అన్నీ అంతలకే బాగా లేట్ అవుతుంది. రొట్టెలు బాగా వస్తున్నాయి జొన్నలు, స్టోర్లో జొన్నలు అయినా కూడా. క్యారేజ్ పెడుతున్నా, వేడి వేడే పెట్టేస్తున్నా, చల్లగా అయితే కూడా లేట్ అయితే ఆటోలు ఉండవని. అన్నము అవి నాలుగు అన్నీ దాంట్లోనే పెట్టేసిన, మళ్ళీ విడివిడి అంటే ఎవరు పట్టుకోరని పప్పు సరిపోకుండా చిన్న బకెట్లో మూత పెట్టేసి బాక్స్ కట్టేసిన. బాక్స్ ఇచ్చి పంపిస్తే నాకు పెద్ద పని అయిపోయినట్లు. బస్సులు వెళ్ళిపోయినాయి, ఆటోలు వెళ్ళిపోయినాయి అంటే తిడతాడు మళ్ళీ. బస్సుకి లాస్ట్ 12కి వస్తుంది అది. అదే అబ్బుతుందో లేదో కూడా తెలియదు, తిడతాడని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిన. ఇక్కడ ఈ పనులు అయిపోయినాయి. మళ్ళీ మిషన్ కుట్టే పని ఉంది. అన్నం తిని మిషన్ ఎక్కినానంటే వంటలు అయితే నైట్ వరకు ఇంకే దారి లేదు. నాలుగు వంటలు దాంట్లో ఇంత దీంట్లో ఇంత తీసి పెట్టేసిన. అన్నం ఉంది, రొట్టెలు ఉన్నాయి, ఇంకా పప్పు అన్నీ ఉన్నాయి. వినాయకి నాకే కాబట్టి నా నైట్ వరకు వంట పని అయితే ఏముండదు. ఇవన్నీ ఐదు బ్లౌజులు నైటే కట్ చేసుకున్నా కాబట్టి ఇంక ఇప్పుడు అన్నం తిన్నా మిషన్ ఎక్కడమే నా పని. మిషన్ ఎక్కి ఎంత టైం అయినా కానీ ఇంకా కుట్టి రాత్రి వరకు వంట పని ఏమి ఉండదు. అంట్లు కూడా టైం ఉంటే తిక్కుంటాను, ఓపిక ఉండి, లేకుంటే ఇంకా లే. చీకట్లో లేచి కానీ పొద్దున్నే కానీ తిక్కుంటాను. మిషన్ అయితే రోజు పనులు అంటే ఇట్లుంటాయి నా పనులు అయితే. నీ ఇంటికాడ ఉంటుంది అంటారు కానీ ఇంటికాడ ఉంటే కూడా ఇన్ని పనులు ఉంటాయి. కూలి వేసి చేసేది ఎట్లా ఉంటుందో నాది అట్లే. ఏమంటే నా చేతిలో పని ఉంది కాబట్టి నేను చేసుకోవాల్సిందే, నేర్చుకున్నా కాబట్టి మిషను. పనులు లేని వాళ్ళు ఎంతో తనకలాడతారు, మన చేతిలో పని ఉంది కాబట్టి మనం కష్టపడాల్సిందే. ఈ వయసులో కష్టపడంది ఏక వయసులో కష్టపడతాం. ఇంట్లోనైతే నీట్గా ఉంది. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం అన్నానికి దిగిన, మధ్యాహ్నం అన్నం తిని అప్పటికే మూడు కుట్టేసిన, ఇంకా రెండు ఉంటాయి. ఆ రెండు కుట్టేసి మళ్ళీ హెమ్మింగ్ చేసుకోవాలా. ఇట్లుంటే నీట్గా ఉంటుందని చూపిస్తున్నా. నా వంటలు అయితే అన్నీ ఉన్నాయి కదా, వంట పని లేదు. బాయ్. మళ్ళీ నా వీడియోకి నచ్చి ఉంటే చిన్న ఒక లైక్.